జై తెలంగాణ! हमारे प्रोफेसर जयशंकर सर, हमारे प्रोफेसर जयशंकर सर, జై తెలంగాణ!
ఈరోజు తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి జయంతి జయ- జయంతి జయంతి రోజు తె- తెలంగాణ తాండూరు నియోజకవర్గ ఐదు మండలాల ఉద్యమకారులంతా జయశంకర్ సార్కు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తన శ్వాసగా, తన ఊపిరిగా భావించి, తెలంగాణనే తన బ్రతుగా భావించి జీవించినటువంటి ఏకైక వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సారు ఆదర్శంగా తీసుకొని ఏవైతే ప్రభుత్వం జయశంకర్ సారు ఏ ప్ర- ఉద్యమకారులకు చేయాల్సినటువంటి సంక్షేమ పథకాలు, ఈ తెలంగాణకు కావాల్సినటువంటి డెవలప్మెంట్ ఏదైతే తెలంగాణ రాకముందే జ- ప్రొఫెసర్ జయశంకర్ సార్ అంతా ప్రిపేర్ అయ్యి తెలంగాణ ఏ విధంగా ఉండాలి, మార్పు ఏ విధంగా రావాలి, విద్యాపరంగా ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనేది ఈ ప్రొఫెసర్ జ- జయశంకర్ సార్ ఉద్దేశం ఉండే. ఈరోజు వచ్చినటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారులకు తీవ్ర అన్యాయం జరిగింది. ఈరోజు ఏవైతే తెలంగాణ వచ్చి పది సంవత్సరాలైనా వచ్చిన ఉద్యోగాన్ని గిటంగా అమ్ముకున్న పరిస్థితి రసమయి బాలకిషన్ గారిది. అదేవిధంగా ఈరోజు మాకు ఈ తెలంగాణ నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ఉన్నటువంటి ఉద్యమకారుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే అంటే ఇల్లు శిథిలావస్థ స్థితిలో ఉన్నాయి. ఉద్యమ వచ్చే ఉ- ఉద్యమకారులు అంతా రోడ్డు పాలైపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా గుర్తించి, గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు గుర్తించి ఉద్యమకారులకు న్యాయం చేయాల్సిందిగా తెలియజేస్తూ ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
మరి మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వం గుర్తించలేదు కాబట్టి ఇప్పుడు గుర్తించి కనీసం ఆయనకు పదవి పట్ల మా ఉద్యమకారులం అంతా హర్షం వ్యక్తం చేస్తున్నాము. కానీ ఎమ్మెల్యే గారు కూడా మరి గెలిచి ఇచ్చి ఏడు నెలలు అవుతుంది. కనీసం ఉద్యమకారులను పిలిచి మరి ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి తగిన న్యాయం చేయగలగాలని మీకు కోరుతున్నాను. అయితే ఇండ్లు మరి గత మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అన్నాడు, ఏమన్నాడు? ప్రతి ఒక్క ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని చెప్పి కనీసము రెండు వందల యాభై గజాలు ఉద్యమ ఉద్యమకారులకు కేటాయించి మీ పేరు చిరస్థాయిగా నిలబడేటట్టు చేసుకోవాలని ఎమ్మెల్యేకు గుర్తు చేస్తున్నాను. మరి ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ వచ్చి తాండూరు ప్రాంతంకి వచ్చి మరి ఉద్యమకారులకు సమయం కేటాయించి, ఎందుకంటే ఎందరో అపాసు పాలైపోయినారు. ఉదాహరణకు జినుగుర్తి మూలాన మరి కుంచారం ఏమి లేక దిక్కు లేక చూసి రోడ్డు ఫ్యామిలీస్ రోడ్ల మీద పడ్డాయి. అటువంటి వాళ్లకు ఫ్యామిలీకి ఒక ఉద్యోగము, ఇండ్లు, మరి కేశవ్ కూడా పాపం వచ్చిన ఉద్యోగము మరి రసమయి బాలకిషన్ అమ్ముకొని ఇది అయింది. కాబట్టి కేశవ్ కూడా ఒక ఉద్యోగం ఇప్పించవలసిందిగా కోరుతున్నాము. ఆయనకు ఒక ఇల్లు, ఎందుకంటే చాలా కష్టపడ్డాడు కేశవులు. అందుకోసమని ప్రభుత్వం గుర్తించి, ఎమ్మెల్యే గారు గుర్తించి తగిన విధంగా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. జై జై తెలంగాణ.
इस बात पर हमारे जो जयशंकर तेलंगाना के लिए जो कुर्बानी दिए हैं, वो कुर्बानी कोई नहीं दिए। तेलंगाना अलग हुए तक उनका नाम सबसे पहले आता है। वो बहुत बड़ी कुर्बानी दिए हैं। उनकी याद में हम जो दिन मना रहे हैं, ये बहुत बड़ी हमारे लिए खुशी की बात है। जय तेलंगाना।
జయశంకర్ సార్ జయంతి సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకే విజ్ఞప్తి చేస్తున్నాం. ఉద్యమకారుల ఆకాంక్షల్ని ప్రతిఫలించే విధంగా ఉద్యమకారుల్ని గుర్తించి ప్రభుత్వ పదవుల్లో కానీ లేదా ప్రభుత్వ ప్రభుత్వ పథకాల్లో కానీ తెలంగాణ ఉద్యమం కోసం చేసినటువంటి మూడు తరాల మూడు తరాల వ్యక్తులు ఉన్నారు. ఒక తరం పోయింది, రెండో తరం పోయింది, మూడో తరం పోయింది. మొత్తం సాక్రిఫైస్ చేసిండ్రు, తమ జీవితాన్ని సర్వస్వం సమర్పణ చేసిండ్రు. వాళ్ళ చదువుల్ని, వాళ్ళ కెరియర్లని, తమ జీవితాన్ని పణంగా పెట్టి తెలంగాణ కోసం పోరాడినటువంటి తెలంగాణ పోరాట వీరుల యొక్క మలిదశ ఉద్యమకారులుగా నేను చెప్తున్నాను. తెలంగాణ పోరాటం కోసం తమ జీవితాల్ని, తమ సర్వస్వాన్ని త్యాగం చేసినటువంటి తెలంగాణ పోరాట వీరుల యొక్క ఆకాంక్షలని గుర్తించండి. తెలంగాణ పోరాట వీరుల యొక్క తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి యొక్క చితికిపోయినటువంటి బడుగు బలహీనమైనటువంటి వ్యక్తి యొక్క జీవితాలకి ఒక సరైన ఆసరా కల్పించండి. వాళ్ళని గుర్తించి వాళ్ళని రికగ్నైజ్ చేయండి. వాళ్ళని వాళ్ళ కనీస అవసరాలని, వాళ్ళ యొక్క లైఫ్, వాళ్ళ యొక్క సెక్యూరిటీని గమనించండి. తెలంగాణ ఉద్యమకారు యొక్క మూడో తరం మూడవ తరం వ్యక్తిగా నేను చేస్తున్నాను. తెలంగాణ ఉద్యమకారులు తమ సర్వస్వాన్ని సమర్పించారు. వాళ్ళని గౌరవించండి, వాళ్ళని గుర్తించండి. ప్రభుత్వ పథకాలలో సరైనటువంటి గుర్తింపుని వాళ్ళకి అందజేయండి.
శంకర్ సార్ జన్మదిన సందర్భాన అందరూ ఒక తాటిపైకి వచ్చి ఈరోజు ఇందిరా చౌక్లో జయశంకర్ సార్ జయంతి వేడుకలు జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ తాటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఉద్యమకారుల తరఫు. మేడం గారికి ఒకటే ఒక డిమాండ్, మాకు తాండూరులో ఉద్యమకారులను ఎవరు పట్టించుకోవడం లేదు. ఉద్యమకారుల కోసం మీ మీరైనా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మా ఉద్యమకారులని ఆవేదన ప్రభుత్వానికి తీసుకెళ్ళాలని మా ఉద్యమకారుల తరఫు డిమాండ్ చేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ జై హింద్, జై తెలంగాణ.
ప్రథమ మహిళ మేడం గారైనటువంటి స్వప్న పరిమళ గారు, వారు ఎంతో ఉదాత్తమైన మనసుతో ఉన్నటువంటి వ్యక్తి. ఆమె వ్యక్తిత్వాన్ని నేను చూశాను కాబట్టి, ఎందుకంటే మీకు అందరికీ తెలియదు, రాఘవేంద్ర స్వామి గుడికి ఆమె కోట్ల రూపాయల ఆస్తిని ఇచ్చేశారు కాబట్టి ఇప్పుడు మీకు ఇంకోటే అర్పిస్తున్నానమ్మా నేను. ఎందుకంటే నిజమైన అంటే నిజంగా ఆనాడు భగత్ సింగ్ నేత చేశారు, అట్లానే కానీ చెన్నకేశ్వరులు కానీ వీళ్ళంతా కూడా సర్వస్వ త్యాగం చేసుకున్నటువంటి కుటుంబాలు అమరులైపోయారు, ప్రాణాలు త్యాగం చేశారు ఉద్యమం కోసం. అంటే తెలంగాణని, ఆ తెలంగాణ తల్లి విముక్తి కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు. అయితే గతంలో కొంతమందికి న్యాయం జరిగిండవచ్చు కాక ఇప్పుడు అయితే ప్రభుత్వం చెప్పిందో ఇళ్ల స్థలాలు కానీ లేదా ఇంట్లకు కట్టుకోవడానికి డబ్బులు కానీ ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్లలో దయచేసి అంటే రేపు వచ్చే ఎన్నికల్లో కూడా ప్రజాప్రతినిధిగా వీళ్ళని అవకాశం ఇస్తే బాగు. ముఖ్యంగా ఎవరైతే కష్టాల్లో ఉన్నారో ఈ ఇరవై మంది ఉన్నారమ్మా, వీళ్ళకి మీకు మీకు కూడా ఏమంటే ఇస్తా. మేమంతా కూడా నిజంగా కూడా పది సంవత్సరాలు ఆహారాహారం ఇరవై నాలుగు గంటలు కష్టపడి తెలంగాణ తల్లి విముక్తం చేశాము. ఇప్పుడు ఊరికే వచ్చి ఇక్కడ దండాలు పెట్టడం కాదు. ఎప్పుడైతే జాతిపిత జయశంకర్ సార్ యొక్క ఆశయం ఎప్పుడు తీరుతుంది? ఆయన రెండు వేల పదకొండులోనే చూడకుండా పోయారు. ఆయన చూస్తున్నారు, ఉద్యమకారులు కష్టాల్లో ఉన్నారు, ఆదుకో ఆదుకో ఆదుకోవడం లేదటువంటి విషయాన్ని కాబట్టి మేము తీసుకుపోవాలని, నాయకత్వం వహించాలని, అసలు సిసలైన వాళ్ళని గుర్తించి కష్టాల్లో ఉంటేనే వాళ్లకు ప్రభుత్వ పథకాలు కానీ ఈ యొక్క స్కీమ్లో చేస్తారని మీకు చేతులు దండం పెడుతున్నాను.
లో ఉన్నటువంటి ఇందిరా చౌక్ లోని జయశంకర్ గారి స్టాచ్యూకి ఇక్కడ ఘనంగా ఆయనకి జయంతి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ విచ్చేసినటువంటి ఉద్యమకారులైనటువంటి బాలు గారు కానీ, గోవిందరావు కానీ, కానీ మాజిద్ కానీ, శ్రీనివాస్ రెడ్డి పటేల్ కానీ, మన దావూద్ భాయ్ కానీ, గాడ్ భాయ్, మోయిజ్, ఇక్కడ ఉన్నటువంటి ఫెరోజ్ ఖాన్, వీళ్ళందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలంగాణ కోసం ఎంతో మంది అమరవీరులు ఉన్నటువంటి వారిలో ముఖ్యమైనటువంటి వ్యక్తి మన జయశంకర్ గారు. వారు తెలంగాణ కోసం పోరాడి ప్రత్యేక తెలంగాణను సాధించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి వ్యక్తి వారు. వారిని మనం ఖచ్చితంగా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. వారి జయంతి ఉత్సవాలని ఇక్కడ మనం ఘనంగా నిర్వహిస్తూ, అలాగే ఏదైతే తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చారో వారి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ రోజు తెలంగాణ కోసం ఎంతో ఉద్యమం చేసినట్టు ఉద్యమకారులని గత ప్రభుత్వం కూడా గుర్తించలేదు, అసలే వారి ఆశయాలు కూడా ఎప్పుడు తీర్చలేదు. కాబట్టి లాస్ట్ టైం కూడా తాండూరులో ఉన్నటువంటి ఉద్యమకారులకు కూడా ఒక గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో లాస్ట్ టైం దశాబ్ది ఉత్సవాలలో నేనే స్పెషల్గా ఉద్యమ అందరినీ పిలిచి అక్కడ సన్మానం చేయడం కూడా జరిగింది. అలాగే ఇంకా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి తాండూరులో ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ సరి అయిన న్యాయం జరిగేలాగా, అలాగే అప్పుడు చెప్పిన పాత ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు చెప్పాయి వీళ్ళందరికీ ల్యాండ్స్ ఇస్తామని ఇస్తామని ఖచ్చితంగా మన పక్కనే ఉంటారు మన ముఖ్యమంత్రి గారు. ఏదైనా మా ఎమ్మెల్యే గారు దృష్టి ఖచ్చితంగా చేస్తారు కాబట్టి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ తాండూరులో ల్యాండ్ వచ్చేలా కూడా నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. మా గోవిందరావు సార్ చెప్పి ఇక్కడ ఎవరైతే ఏ కుటుంబాలు కానీ మన ఉద్యమకారులు కానీ ఏ ఎలాంటి కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఎలాంటి స్కీమ్స్ అయినా సరే జరిగేలా చూసుకుంటామని చెప్పి మరోసారి ఈ అవకాశం అలాగే ఇక్కడ ఇచ్చేసిన అందరూ కూడా నేను పేరున
ఇప్పుడు ఏమని చెప్పి
ఉద్యమకారులు ఇలాంటి అనేది బాగుపడుతుంది. ఎదిరించే తత్వం ఉండాలి, పోరాడే తత్వం ఉండాలి. మీరందరికీ రాబోయే మంచి భవిష్యత్తు అని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.